హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి five acres gated community H M D A approved projects, ఇళ్లకు ఆనుకొని ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఎక్సలెంట్ కనెక్టివిటీస్ తోటి ఉన్నటువంటి ఓపెన్ ప్రా ప్లాట్స్ ప్రాజెక్ట్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. రెడీ టు కన్స్ట్రక్షన్ ప్లాట్స్ అనమాట. ఈ ప్లాట్స్ గురించి పూర్తిగా అన్ని వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే ఇది కంప్లీట్లీ ప్రమోషనల్ వీడియో కావడం వల్ల మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది పైన వీడియోలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఎవ్రీథింగ్ అన్ని డీటెయిల్స్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎక్సలెంట్గా మీకు సైట్ విజిట్ కావాలంటే కూడా మీకు సైట్ విజిట్ కూడా ఏర్పాటు చేస్తారనమాట. ఇదే విధంగా మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషనల్ నెంబర్కి అయితే కాల్ చేయగలరని అయితే కోరుతున్నాను. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని కనుక విజిటర్స్ కానీ అయితే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మరొక విషయం అండి, తప్పకుండా మీరు ఈ వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయగలరని అయితే కోరుతున్నాను. మీరు ఈ వీడియోకి లైక్ చేయడం వల్ల నా ప్రాపర్టీస్ మీకు నచ్చుతుందన్న అంకిత భావంతో నేను డెఫినెట్గా మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ ప్రాపర్టీ మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం ప్రాజెక్ట్ వివరాలకి వెళ్ళిపోదాం, పదండి.
Audio Jungle.
ఇప్పుడు ప్రెసెంట్ అయితే అండి మనము మనం సైట్ మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ ముందు అయితే ఉన్నాము. మనకి సైట్ పేరు వచ్చేసరికి అంజలి టౌన్షిప్ అన్నమాట. ఈ ప్రాజెక్ట్ మొత్తం five acres fully gated community projects, చుట్టూ కాంపౌండ్ వాల్ తోటి మనకి సీసీటీవీ సర్వైలెన్స్ తోటి ఫుల్ సెక్యూరిటీగా విత్ ఆల్ డెవలప్మెంట్స్ తోటి మనకి ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ అయ్యింది. లోపలికి వెళ్ళి ప్రాజెక్ట్ కూడా మొత్తం చూసేద్దాం రండి. మనకి దీంట్లో వచ్చేసరికి ప్లాటింగ్ సైజ్ వచ్చేసరికి మినిమం నూట అరవై ఏడు గజాల నుంచి అయితే మొదలవుతుంది అనమాట. మనకి అబౌవ్ మనకి ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రెసెంట్ అయితే దీంట్లో ఆల్మోస్ట్ మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ప్లాట్స్ అనేవి ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు సేల్ అయిపోవడం జరిగింది. మనకి లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. సో ఇది ఒక మంచి ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ గురించి కనుక తెలుసుకున్నట్లయితే ఇది మనకి ఎగ్జిట్ నెంబర్ బొంగళూరు జంక్షన్కి అతి చేరువలో ఉన్నటువంటి మనకి మా మెట్రో సిటీకి ఆనుకొని మనకి ప్రాజెక్ట్ అయితే ఉంటుంది. మనకి బొంగళూరు జంక్షన్ ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ నుంచి కేవలం ఒక టూ టు త్రీ మినిట్స్లో మనం ప్రాజెక్ట్లోకి అయితే రీచ్ అయిపోవచ్చు. మనకి నియర్ బై వచ్చేసరికి ఆన్కాన్ లాజిస్టిక్ పార్కు, అలాగే మనకి Rangareddy collectorate office, iPhone manufacturing unit, మనకి ఫ్యాక్స్కాన్ కంపెనీ, కేయిన్స్, అలాగే మనకి టాటా టీసీఎస్ కంపెనీ, అలాగే మంచి మంచి కంపెనీస్ ఫర్దర్గా రాబోతున్న కంపెనీస్తో సహా మనకి ఎక్సలెంట్ డెవలప్మెంట్కి అతి చేరువలో కేవలం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ డిస్టెన్స్లో మనం ఈ ప్రాజెక్ట్ నుంచి అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట.
చూడండి, మొత్తం మనం ప్రాజెక్ట్ సెంటర్లో అయితే ఉన్నాము. మనకి మొత్తం సీసీ రోడ్స్ తోటి మనకి ఎక్సలెంట్ గా డెవలప్మెంట్ చేశారు. మీకు చూడండి, మనకి కరెంట్ కనెక్షన్ అయినా, మనకి drainage connection, water connection, all facilities తోటి మనకి మొత్తం ప్లాంటేషన్ తోటి చూడండి, మనకి మార్జినల్ గా ప్రతి ఒక్క స్టోనింగ్ తోటి మనకి ప్లాట్, ప్రతి ఒక్క ప్లాట్ స్టోనింగ్ తోటి ఎక్సలెంట్ గా ఫుల్ గేటెడ్ కమ్యూనిటీ టైప్ తోటి మనకి ప్రాజెక్ట్ అయితే డిజైన్ చేశారు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మనకి ఇన్నర్ మనకి సిక్స్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి మనకి ప్రాజెక్ట్ అయితే ఉంటుంది. అలాగే ఈ ప్రాజెక్ట్ లో వచ్చేసరికి మనకి థర్టీ ఫీట్ సీసీ రోడ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇక ఈ ప్రాజెక్ట్ కి వచ్చేసరికి మనకి సిక్స్టీ ఫీట్ రోడ్డు తోటి కూడా కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి twenty thirty one master plan layout లో ఉన్నటువంటి సిక్స్టీ ఫీట్ రోడ్డు. ఈ రోడ్డు మొత్తం బీటీ రోడ్స్ తోటి అయితే డెవలప్మెంట్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి మొత్తం సాఫ్ట్వేర్ కాలనీ అనమాట. ఆదిబట్ల టీసీఎస్ కంపెనీ నుంచి ఫ్యాబ్ సిటీ, అలాగే మనకి ఏరోస్పేస్, వీళ్ళందరూ కంపెనీలో వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ ఇక్కడ మనకి ఎప్పటి నుంచో సెటిల్ అయిపోయి ఉన్నారు. ఈ ప్రాజెక్ట్ కి ఇది వచ్చేసరికి మనకి సాఫ్ట్వేర్ కాలనీ అంటారు. మనకి బొంగళూరు జంక్షన్ ఎగ్జిట్ నెంబర్ కి అతి దగ్గరలో మనకి ఈ కాలనీ అయితే ఉంటుంది. ఈ కాలనీకి ఆనుకొని మనకి HMDA ప్రాజెక్ట్ అనేది రెడీ టు కన్స్ట్రక్షన్ ప్లాట్ అనేది మనకి ఈ వెంచర్ లో డిజైన్ చేస్తున్నారు. దీంట్లో వచ్చేసరికి నూట అరవై ఏడు గజాల నుండి మనకి స్టార్ట్ అవుతుంది అనమాట. అబౌవ్ మనకు పర్ స్క్వేర్ యార్డ్స్ అయితే తీసుకోవచ్చు. ఇక దీంట్లో ఉన్నటువంటి ప్రైస్ కనుక చూసుకున్నట్లయితే మనకి గజం ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది అనమాట. మనకి అన్ని డెవలప్మెంట్స్ తోటి రెడీ టు కన్స్ట్రక్షన్ అనమాట. దీంట్లో వచ్చేసరికి మీరు ఏ బ్యాంక్ నుంచి, ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్ నుంచి కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ అప్రూవల్ తోటి మనకి లోన్ తీసుకునే అవకాశం కూడా ఉంది. అలాగే ఇదే విధంగా ఇంకొక విషయం అండి, మీరు దీంట్లో ready to plot cum construction loan కావాలన్నా అరేంజ్ చేస్తారు. మీరు హౌస్ కన్స్ట్రక్షన్ ఇప్పుడే చేసి ఇవ్వమన్నా కానీ కంపెనీ తరపు నుంచి కూడా మీకు డెఫినెట్గా హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక మీరు ఈ ప్రాజెక్టు ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేస్తే డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుంది. ప్రైస్ కూడా ఇక్కడ జీపీ లేఅవుట్లతో సమానంగానే మనకి HMDA అప్రూవ్డ్ ప్రాజెక్ట్లో ప్లాట్ అనేది కొనుక్కోవచ్చు. మనకి చాలా అఫోర్డబుల్ ప్రైస్లో అయితే ఉందన్నమాట. నియర్ బై ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే ఇక్కడ ప్లాట్ అయితే బుక్ చేసుకోండి. ఇక ఈ ప్రాజెక్ట్కి మరొక విషయం అండి, మనకి సిక్స్టీ ఫీట్ రోడ్డు కనెక్టివిటీతో ఉంది కాబట్టి మనకి కమర్షియల్ ప్లాట్స్ కూడా ఫ్యూచర్లో అవ్వబోతున్నటువంటి కమర్షియల్ ప్లాట్స్ కూడా మనకి అతి తక్కువ ధరలోనే మనము సొంతం చేసుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ ప్రాజెక్ట్ని అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి. అలాగే మీరు ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్న పైన ఉన్నటువంటి సార్ నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు ఏమన్నా సైట్ విజిట్ కావాలన్నా కూడా ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో గైస్, ఇక లేట్ ఎందుకంటే తప్పకుండా పైన ఉన్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇదే విధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద మా యొక్క ప్రమోషనల్ నెంబర్కి అయితే కాల్ చేయగలరని అయితే కోరుతున్నాను. మరొక విషయం అండి, తప్పకుండా మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల నాకు మంచి సపోర్టింగ్ బూస్టప్ లా ఉంటుంది, మరికొంతమందికి ఈ వీడియో చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.